ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము ద్వితీయోపదేశ కాండము పదైదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశ కాండము పదైదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని ధ్యానించుకుందాం. నీవు స్వాధీనపరుచుకున్నట్లు నీ దేవుడైన యెహోవా నీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న దేశంలో యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క చదవబడినటువంటి వాక్య భాగంలో మనం గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మోషే ద్వారా తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులతో ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రాముఖ్యముగా ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, నీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న దేశంలో యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును. మరి ఇశ్రాయేల్ యొక్క ప్రజలను ఐగుప్తు దేశంలో నుండి మరి పితరులతో చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశాన్ని నీ యొక్క సంతానానికి ఇస్తానని దేవుడు పితరులతో వాగ్దానం చేసి ఉంటున్నాడు. ఆ వాగ్దానాన్ని బట్టి ఇశ్రాయేల్ యొక్క ప్రజలకి మరి దేవుడు ఈ యొక్క వాగ్దానాన్ని ఇస్తూ ఉంటున్నాడు. ఆయన ఇశ్రాయేల్ యొక్క ప్రజలను ఆశీర్వదించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఇశ్రాయేల్ యొక్క ప్రజలను ప్రేమించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అనేక పర్యాయములు మరి దేవుని మీద సనుక్కున్నను, దేవుని పైన తిరుగుబాటు చేసినప్పటికీ, దేవునికి లోబడకుండా జీవించినప్పటికీ దేవుడు వారిని ప్రేమిస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా వారి పితరులతో చేసినటువంటి ప్రమాణాన్ని బట్టి, వాగ్దానాన్ని బట్టి ఆయన ఆశీర్వదించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని సందర్భాల్లో మన వ్యక్తిగత జీవితాల్లో కూడా మనము దేవునికి లోబడకుండా, దేవుని మార్గాల్లో ప్రయాణించకుండా మన ఇష్టానుసారంగా మనం జీవిస్తూ ఉంటున్నప్పుడు దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా మరి ఆయన స్వరూపమునందు మనల్ని నిర్మించుకున్నాడు కాబట్టి, సృష్టించుకున్నాడు కాబట్టి, ఆయన మనల్ని ఏర్పరచుకుని ఉన్నాడు కాబట్టి ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉంటున్నాడు. మరి ఆయన మనకిస్తున్నటువంటి ఈ యొక్క వాగ్దానాన్ని మన ఆత్మీయ జీవితంలో పొందుకొని ఆయన రాజ్యములో వారసులుగా నీవు నేను ఉండాలని దేవుని యొక్క సంకల్పం ఉంటుంది. ఇశ్రాయేల్ యొక్క ప్రజలు ఐగుప్తులో మరి బానిసలుగా వారు ఉన్నప్పుడు ఆ యొక్క ఐగుప్తు దేశంలో నుండి వారిని బయటికి రప్పించి ఆ యొక్క కనాను దేశం, పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశానికి దేవుడు వారిని నడిపిస్తున్నటువంటి సందర్భంలో అనేక హెచ్చరికలు, అనేక వాగ్దానాలు, అనేక ఆజ్ఞలు తన ప్రజలకి ఇస్తూ ఉంటున్నాడు. వాటిలో మరి ఈ యొక్క వాగ్దానం కూడా ప్రాముఖ్యంగా మనం చూస్తుంటాం. నీవు స్వాధీనపరుచుకున్నట్లు నీ దేవుడైన యెహోవా నీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న మరి దేశంలో యెహోవా నిన్ను నిత్యంగా ఆయన ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వాదాలకి కారణభూతుడైనట్టు ఉంటున్నాడు. ఆశీర్వదించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఒక వాగ్దానాన్ని ఇస్తుంటున్నాడు. నువ్వు ఏ స్థలంలో ఉన్నప్పటికీ, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. కానీ ఆయన ఆజ్ఞలకు లోబడి ఆయన చిత్తానుసారముగా జీవించినప్పుడు మరి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకునే దానికి ఆస్కారం ఉంటుంది. అందుకే మరి ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు ఇస్తుంటున్నాడు. ఈ యొక్క వాగ్దానాన్ని మన ఆత్మీయ జీవితానికి, మన కుటుంబ జీవితానికి అన్వయించుకుని ఈ యొక్క వాగ్దాన ప్రకారము నీవు నేను జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్.